రీసెంట్గా చాలా పాఠశాలలకి రోటర్స్, అదేవిధంగా ఫోర్ జీ సిమ్ కార్డ్స్ని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కొన్ని పాఠశాలలకి స్మార్ట్ టీవీస్, ఐఎఫ్పి ప్యానల్స్ ఇవి కూడా ఇదివరకు కాకుండా రీసెంట్గా కూడా మరలా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మనకి వచ్చిన ఈ ఐఎఫ్పి ప్యానల్ కానీ, స్మార్ట్ టీవీస్ కానీ, రోటర్ కానీ, ఫోర్ జీ సిమ్ కార్డ్స్ ఇవి ఎవరికైతే ఏ పాఠశాలల వరకు అయితే వచ్చాయో ఆ వివరాలను స్కూల్ అటెండెన్స్ యాప్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇవ్వాలి. మన పాఠశాల యొక్క డైస్ కోడ్ని యూజర్ నేమ్ వద్ద ఇస్తాము. పాస్వర్డ్ వద్ద ఆ డైస్ కోడ్కి సంబంధించి మనం ఏ పాస్వర్డ్ అయితే ఈ యాప్లో సెట్ చేసామో అదే పాస్వర్డ్ ఈ క్యాప్చా కోడ్ చేసేసి ఈ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా స్కూల్ లాగిన్ ఓపెన్ చేయాలి. స్కూల్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇన్ఫ్రా ట్యాగింగ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఇన్ఫ్రా ట్యాగింగ్ని ఓపెన్ చేయాలి. తర్వాత సెలెక్ట్ డివైస్ వద్ద ఇక్కడ మనకి డివైజెస్ కనిపిస్తాయి. దీంట్లో ఆల్రెడీ మీకు ఐఎఫ్పి ప్యానల్ ఇదివరకే వచ్చి ఉన్నట్లయితే వాటికి సంబంధించిన వివరాలు మీకు కనిపిస్తాయి. అవి ఎంటర్ చేశారో లేదో మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఐఎఫ్పి ప్యానల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీ పాఠశాలలో ఉన్న డివైస్ తాలూకు ఆ వివరాలన్నీ ఉన్నాయో లేదో మీకు అక్కడ కనిపిస్తాయి. ఒకవేళ కనిపించకపోతే ఆ వివరాలను అప్డేట్ చేయండి. ఇంకా స్మార్ట్ టీవీస్ కూడా వివరాలు ఈ యాప్లో అప్డేట్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. స్మార్ట్ టీవీ మీద క్లిక్ చేస్తే మీకు ఆ వివరాలు అప్డేట్ అయ్యాయో లేదో మీకు తెలుస్తుంది. అదేవిధంగా రోటర్స్, ఈ రోటర్ కానీ ఈ ఫోర్ జీ సిమ్ కార్డు ఇవి రెండు కలిపి ఇవ్వటం జరిగింది. ఈ వివరాలు ఎంటర్ చేయడానికి ముందుగా ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ వేటి వివరాలు అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నామో దాని మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత ముందుగా ఏం చేయాలంటే రిసీవ్డ్ డివైజెస్ ఉన్నాయి కదా, ఆ రిసీవ్డ్ డివైజెస్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి మైనస్ ప్లస్ కనిపిస్తుంది. ప్లస్ మీద ప్రెస్ చేస్తే మనకి ఎన్ని డివైజెస్ అయితే ఇచ్చారో అన్నీ ఇక్కడ మనం సెలెక్ట్ చేయాలన్నమాట. అంటే మనకు ఒక రోటర్ ఇస్తే ఒకటి, రెండు ఇస్తే రెండు, ఈ విధంగా మనం సెలెక్ట్ చేసేసుకొని ఓకే మీద క్లిక్ చేయాలి. తర్వాత ఈ విధంగా వస్తుంది అప్డేట్ డీటెయిల్స్ అని చెప్పి. ఈ అప్డేట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ సెలెక్ట్ బ్రాండ్ అంటుంది. ఇక్కడ మనకి ఇచ్చిన ఆ రోటర్ బ్రాండ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అదేవిధంగా ఏ క్లాస్కి అయితే శాంక్షన్ అయిందో ఆ క్లాస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. అదేవిధంగా ఆ రోటర్ తాలూకు సీరియల్ నెంబర్ ఉంటుంది. ఇది ఫిఫ్టీన్ డిజిట్స్ ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ డిజిట్స్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. అదేవిధంగా మనకి యాక్సెసరీస్, అదేవిధంగా ఆ రోటర్తో పాటు మనకి అదనంగా ఈ సెల్యులర్ యాంటీనా కానీ, wifi antenna, power adapter, LAN cable, ఈ విధంగా ఇవన్నీ ఇచ్చారు కాబట్టి వీటన్నిటిని మనం సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ చేస్తే మరలా ఇక్కడ మనకి పెండింగ్ అని చెప్పి చూపిస్తుంది. మరలా ఫైనల్గా ఇక్కడ కింద సబ్మిట్ ఉంది కదా, ఈ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఫైనల్గా ఈ డేటా అనేది సబ్మిట్ అవటం జరుగుతుంది.
కాబట్టి అప్డేట్ డీటెయిల్స్లో ముందుగా మనం డీటెయిల్స్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మరలా ఫైనల్గా కూడా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అదేవిధంగా ఇన్ఫ్రా ట్యాగింగ్లోనే ఫోర్ జీ సిమ్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి దీనికి సంబంధించి కూడా రిసీవ్డ్ డివైజెస్ వద్ద ఇక్కడ ఎన్ని సిమ్ కార్డ్స్ అయితే ఇచ్చారో అన్నీ సెలెక్ట్ చేసేసి మనం సబ్మిట్ సెలెక్ట్ చేసేసి సబ్మిట్ చేయగానే ఇక్కడ ఆ డీటెయిల్స్ని ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ సెలెక్ట్ బ్రాండ్ వద్ద మీకు కనుక మీకు కనుక ఏ బ్రాండ్ సిమ్ ఇస్తే ఆ బ్రాండ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఏ క్లాస్కి సంబంధించి అవి శాంక్షన్ అయ్యాయో ఆ క్లాస్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ అడుగుతుంది. ఈ సీరియల్ నెంబర్ ఈ సీరియల్ నెంబర్ వద్ద మనం ఆ సిమ్కి సంబంధించి ఆ మొబైల్ నెంబర్ కూడా మనం ఇవ్వవచ్చు. టెన్ డిజిట్స్ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇచ్చేసేసి మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత సేమ్ ఇందాకట్లాగానే ఇది పెండింగ్ చూపిస్తుంది. తర్వాత ఇక్కడ ఫైనల్గా ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సబ్మిట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా ఏ పాఠశాలలకైతే ఐఎఫ్పి ప్యానల్ కానీ, స్మార్ట్ టీవీ కానీ, రూటర్స్ కానీ, ఫోర్ జీ సిమ్ కార్డు కానీ రీసెంట్గా ఇచ్చారో వారందరూ ఈ విధంగా ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఇన్ఫ్రా ట్యాగింగ్లో ఆ డివైజెస్ను ఈ విధంగా ట్యాగ్ అనేది చేయాల్సి ఉంటుంది.